ఈ మధ్యకాలంలో ప్రయాణం అనేది చాలా వేగవంతం అయిపోయింది. హైదరాబాద్ వెళ్ళి రావడం ఒకప్పుడు 2-3 రోజుల జర్నీ, చాలా దూరం అనుకుంటే ఈ వందే భారత్లు వచ్చిన తర్వాత మార్నింగ్ ఎక్కితే మధ్యాహ్నానికి అక్కడ దిగుతున్నాం, మళ్ళీ నైట్ ఎక్కితే మార్నింగ్కి మళ్ళీ ఇక్కడ దిగుతున్నాం. విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళాలన్నా, విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వెళ్ళాలన్నా, తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్ళాలన్నా వందే భారత్లు వచ్చిన తర్వాత చాలా సులభం అయిపోయింది. కాకపోతే జర్నీ పెద్దగా అయితే ఏమీ తగ్గలేదు. కానీ ఇప్పుడు కొత్తగా మరొక టెక్నాలజీ రాబోతుందట, అదే హైపర్ లూప్. దీనికి సంబంధించి ఆల్రెడీ ఒక టెస్ట్ డ్రైవ్ కూడా నడుస్తుంది. ఇది కనుక సక్సెస్ అయితే గంటలో 1000 కిలోమీటర్లు ప్రయాణం చేయొచ్చట. అంటే దాదాపు 422 మీటర్ల ట్రాక్ని ఇప్పటికే దీనికి సంబంధించి ఆవిష్కరించారు. టెస్ట్ ట్రాక్ అయితే రెడీ అయిపోయింది. ఒక రకంగా దేశంలో రవాణా రంగంలో ఇదొక విప్లవాత్మక మార్పులు రాబోతున్నాయి అనడానికి ఈ హైపర్ లూపే ఒక నిదర్శనం. దీన్ని ఇప్పటికే అత్యాధునిక టెక్నాలజీతో పట్టాలెక్కించబోతున్నారు. హైపర్ లూప్ టెస్ట్ ట్రాక్ని Indian Institute of Technology IIT Madras అభివృద్ధి చేసింది. 422 మీటర్ల టెస్ట్ ట్రాక్ని ఆవిష్కరించింది. అయితే దీన్ని రైల్వే సహకారంతో రూపొందించారు. హై స్పీడ్ రవాణా విషయంలో ఇది ఒక నూతన శకం కాబోతోంది అనేది. అంటే హైపర్ లూప్ టెస్ట్ ట్రాక్ అభివృద్ధికి లారెన్స్ అండ్ ట్యూబ్రో కన్స్ట్రక్షన్, అలాగే ఆర్సెలార్ మిట్టల్, అలాగే హిండాల్కో ఇండస్ట్రీస్ ఇలాంటి కొన్ని ప్రఖ్యాత కంపెనీలు అయితే అంటే ఈ టెస్ట్కి సహకారం అందించాయి, ఆర్థిక సహకారం అందించాయి అనేది. అలాగే హైపర్ లూప్ టెస్ట్ ట్రాక్ కూడా సిద్ధమైంది అనేది రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా వెల్లడించిన నేపథ్యంలో, అంటే భవిష్యత్తులో ప్రయాణ సాధనాల్లో ఇదొక నూతన సృజన అని చెప్పుకొస్తున్నారు. ఇదే కనుక జరిగితే చాలా సింపుల్గా హై స్పీడ్ జర్నీ అయితే చేసేయచ్చు. అంటే మామూలుగా ఇది కనుక అమల్లోకి వస్తే రాజధాని ఎక్కడ దేశ రాజధాని ఢిల్లీ దగ్గర నుంచి రాజస్థాన్ రాజధాని జైపూర్కి దాదాపు అరగంటలో వెళ్ళిపోవచ్చట. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు దీని వేగం ఎంత అనేది. అంటే విమానాల కన్నా వేగంగా వెళ్తుంది ఇంకా ఇది. అంటే ఇంకా విమానాలతో సమానం ఒక రకంగా. ఇంకా అవి టేక్ ఆఫ్ ల్యాండింగ్ అయినా టైం పడతాయి కానీ ఇది భూమి మీద. కాకపోతే దీనికోసం ప్రత్యేకంగా ఒక టన్నెల్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆ టన్నెల్ ఇది ప్రయాణం చేస్తారు. ఇక ఈ టెస్ట్ డ్రైవ్ కంప్లీట్ అయిన తర్వాత దీంట్లో ఏంటి లోపాలు, ఏంటి ఏం చెయ్యాలి ఏంటి అనేది, ఏది ఏమైనా మామూలుగా రైలు అంటే పట్టాల మీద పరుగు తీస్తుంది. కానీ ఇది ప్రత్యేకంగా రూపొందించి ఒక ట్యూబ్లో ఒక రైలు లాంటి క్యాప్సుల్ని నడిపించడమే ఈ హైపర్ లూప్ ప్రాజెక్టు. అంటే చుట్టూ ఇలా క్లోజ్ అయిపోయి ఉంటుంది రౌండ్గా ఒక ట్యూబ్ లాగా, ఆ ట్యూబ్లో వెళ్తుంది అనమాట. ఈ హైపర్ లూప్ అనేది ఒక క్యాప్సుల్ లాగా అందులో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇందులోనే ప్రయాణికులు కూడా ఉంటారు. హైపర్ లూప్ రైలు అంటారు దీన్ని, హైపర్ లూప్ రైలు. ఇది గంటకు 600 కిలోమీటర్ల నుంచి 1200 కిలోమీటర్ల వరకు వేగంతో ప్రయాణిస్తుంది. ఒక రకంగా ఇది పూర్తిగా అందుబాటులోకి వస్తే రవాణా అనేది చాలా సింపుల్ అయిపోతుంది. ఇంకా మనం ఇక్కడ విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే ఇంకా అరగంటలో వెళ్ళిపోవచ్చు. మార్నింగ్ పొద్దున్న వెళ్ళి సాయంత్రం వచ్చేయచ్చు అనమాట, అక్కడ డ్యూటీ చేసుకొని. అంత అందుబాటులోకి వస్తుంది. మరి హైపర్ లూప్ ప్రస్తుతం టెస్ట్ డ్రైవ్ నడుస్తుంది. పూర్తిగా ఎప్పుడు అందుబాటులోకి వస్తుంది ఏంటనేది ఇంకా త్వరలో రైల్వే శాఖ ప్రకటించే అవకాశం ఉంది.